హాయ్ అండి, welcome back to our channel K S ఎంటర్టైన్మెంట్కి స్వాగతం. కనకదుర్గమ్మ తల్లి అంటూ అక్క పాడిన మరొక బతుకమ్మ పాట అండి.
జై వాసవి. బతుకమ్మ పాటలు. మా తల్లి గౌరమ్మ ఉయ్యాలో, మము రక్షించవమ్మ ఉయ్యాలో, కోటి దండాలమ్మ ఉయ్యాలో, కనకదుర్గమ్మ ఉయ్యాలో, మేటీల వేల్పువు ఉయ్యాలో, మేధినీలోన ఉయ్యాలో, సాటి ఎవరమ్మ నీకు ఉయ్యాలో, సరసిజానయన ఉయ్యాలో, మా తల్లి గౌరమ్మ ఉయ్యాలో, మము రక్షించవమ్మ ఉయ్యాలో, కోటి దండాలమ్మ ఉయ్యాలో, కనకదుర్గమ్మ ఉయ్యాలో, కైలాసగిరి నుండి ఉయ్యాలో, కదలి రావమ్మ ఉయ్యాలో, నైవేద్యములన్నీ ఉయ్యాలో, ఆరగించవమ్మ ఉయ్యాలో, ముత్తైదులందరూ ఉయ్యాలో, స్తుతించినారమ్మ ఉయ్యాలో, ముకుళిత హస్తములతో ఉయ్యాలో, పూజించినారమ్మ ఉయ్యాలో, సత్వరంబుగా వచ్చి ఉయ్యాలో, దీవించు మాయమ్మ ఉయ్యాలో, సౌభాగ్యములనిచ్చి ఉయ్యాలో, కాపాడు మాయమ్మ ఉయ్యాలో, మా తల్లి గౌరమ్మ ఉయ్యాలో, మము రక్షించవమ్మ ఉయ్యాలో, కోటి దండాలమ్మ ఉయ్యాలో, కనకదుర్గమ్మ ఉయ్యాలో, ఓం నమ శివాయ అంచు ఉయ్యాలో, మంత్రంబు చదువుచూ ఉయ్యాలో, పార్వతీ స్తోత్రము ఉయ్యాలో, భక్తితో పఠింపగ ఉయ్యాలో, గౌరీ శంకరుల దయ ఉయ్యాలో, ఘనముగా చేకూరి ఉయ్యాలో, సర్వ శుభములు కలుగు ఉయ్యాలో, సంపదలు వర్ధిల్లు ఉయ్యాలో, భక్తులందరూ కూడి ఉయ్యాలో, నీ పూజ చేసేరు ఉయ్యాలో, భజనలతో నిన్నెంతో ఉయ్యాలో, పూజించినారమ్మ ఉయ్యాలో, భగవతి భారతి ఉయ్యాలో, శారదా శాంభవి ఉయ్యాలో, జగములోన నీకు ఉయ్యాలో, సాటిలేరమ్మ ఉయ్యాలో, మా తల్లి గౌరమ్మ ఉయ్యాలో, మము రక్షించవమ్మ ఉయ్యాలో, కోటి దండాలమ్మ ఉయ్యాలో, కనకదుర్గమ్మ ఉయ్యాలో, భగవతి భారతి ఉయ్యాలో శారదా శాంభవి ఉయ్యాలో, జగములోన నీకు ఉయ్యాలో సాటిలేరమ్మా ఉయ్యాలో, అసురులను శిక్షించి ఉయ్యాలో ఆర్తులను కాపాడు ఉయ్యాలో, అమ్మలకు అమ్మవు ఉయ్యాలో బంగారు తల్లివి ఉయ్యాలో, ఆది మాతవు నీవే ఉయ్యాలో ఆదిశక్తివి నీవే ఉయ్యాలో, అమ్మ కనక దుర్గా ఉయ్యాలో నీరాజనాలమ్మ ఉయ్యాలో, కాళీమాతవు నీవే ఉయ్యాలో కనకదుర్గవు నీవే ఉయ్యాలో, దుష్టాత్ములను చంపి ఉయ్యాలో శిష్టులను రక్షించ ఉయ్యాలో, మా తల్లి గౌరమ్మ ఉయ్యాలో మము రక్షించవమ్మ ఉయ్యాలో, కోటి దండాలమ్మ ఉయ్యాలో కనకదుర్గమ్మ ఉయ్యాలో, అష్టైశ్వర్యములనిచ్చి ఉయ్యాలో ఆదుకునే తల్లివి ఉయ్యాలో, కష్టాలు తొలగించి ఉయ్యాలో కాపాడవమ్మా ఉయ్యాలో, నిఖిల జగతిని ఉయ్యాలో నీ చల్లని చూపులతో ఉయ్యాలో, బ్రోచేటి తల్లికి ఉయ్యాలో నీ రాజనాలమ్మ ఉయ్యాలో, సకల జనులు ఉయ్యాలో సుఖాలతో వర్ధిల్లగా ఉయ్యాలో, సౌశీల్యములనిచ్చి ఉయ్యాలో దీవించవమ్మా ఉయ్యాలో, మా తల్లి గౌరమ్మ ఉయ్యాలో మము రక్షించవమ్మా ఉయ్యాలో, కోటి దండాలమ్మ ఉయ్యాలో కనకదుర్గమ్మ ఉయ్యాలో, కనకదుర్గమ్మ ఉయ్యాలో, కనకదుర్గమ్మ ఉయ్యాలో.
విన్నారుగా అండి, కనకదుర్గమ్మ ఉయ్యాలో అంటూ గౌరమ్మ గురించి, కనకదుర్గమ్మ గురించి అక్క అయితే ఎంతో చక్కగా బతుకమ్మ పాట అయితే పాడారండి. అక్క పాడిన ఈ పాట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.